Back to news. Munneru Khammam ప్రజల కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఎగువన ఏమాత్రం భారీ వర్షం వచ్చినా మున్నేరు దడ పుట్టిస్తోంది. నిన్న రాత్రి ఖమ్మం ప్రజలను హడలెత్తించిన మున్నేరు ప్రస్తుతం శాంతించింది. దాంతో జనం ఊపిరి పీల్చుకుంటున్నారు. మున్నేరు వాగుకు రిటైనింగ్ వాల్ నిర్మిస్తామని కేంద్ర మంత్రి kishan reddy హామీ ఇచ్చారు.
ఖమ్మం ప్రజల్ని వణికిస్తున్న మున్నేరు తగ్గుముఖం పట్టింది. దీంతో ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. గత రాత్రి భారీ వర్షం రావడంతో కవిరాజునగర్, పాత కలెక్టరేట్ కాలనీలో వరద భారీగా నిలిచిపోయింది. ఎగువన వానతో మున్నేరు పెరిగింది. దీంతో అధికారులు లోతట్టు ప్రాంత ప్రజలను అలర్ట్ చేశారు. అయితే ప్రస్తుతం మున్నేరు శాంతించింది. ప్రవాహం 13 అడుగుల దగ్గర కొనసాగుతోంది. మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడంతో ఖమ్మం ప్రజల్లో మళ్లీ దడ మొదలైంది. ఖమ్మం పట్టణంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటించారు. పునరావాస కేంద్రాలను పరిశీలించారు. వరద బాధితులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. ఆహారం, తాగునీరు, వైద్య సాయంపై ఆరా తీశారు. వరద బాధితులను ఆదుకునేందుకు ఎంత ఖర్చైనా సరే వెనకాడబోమని భరోసానిచ్చారు. మంత్రులు పొంగులేటి, తుమ్మల నాగేశ్వరరావు కూడా జిల్లా అధికారులను అలర్ట్ చేశారు. జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాలలో కేంద్ర మంత్రి kishan reddy, బీజేపీ ఎంపీలు ఈటెల, కొండా విశ్వేశ్వర్రెడ్డి పర్యటించారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి వారు ముంపు ప్రాంతాలలో పర్యటించారు. మున్నేరు వాగుకు రిటైనింగ్ వాల్ నిర్మిస్తామని హామీనిచ్చారు kishan reddy. బాధితులతో మాట్లాడి వారికి అందుతున్న సాయం గురించి ఆరా తీశారు. సరుకులు పంపిణీ చేశారు. ఇళ్లు కోల్పోయిన వారికి తాత్కాలికంగా షెల్టర్స్ వెయ్యాలని kishan reddy సూచించారు. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ వరద బాధితుల కోసం పాటుపడాలన్నారు. ఖమ్మం జిల్లా ముదిగొండలో పర్యటించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. వర్షాలు, వరద పరిస్థితులపై అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. వరదలతో నష్టపోయిన వారిని ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసానిచ్చారు డిప్యూటీ.